ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వర గంగాధర జటాధర జగన్నాటక సూత్రధారి పాహిమాం రక్షమ. ఆ గ్రామస్తురాలే. స్త్రీలకు ఎక్కువ భక్తి ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పూజలన్నీ చేసే స్త్రీలే, ఆలయాలకు వెళ్ళేది కూడా స్త్రీలు ఎక్కువగా వెళ్తుంటారు, పురుషులు తక్కువగా వెళ్తుంటారు. ఇది సహజంగా మనం చూస్తే అర్థమయ్యేది. ఎందుకంటే స్త్రీలకు భర్త క్షేమంగా ఉండాలి, బిడ్డలు క్షేమంగా ఉండాలి, ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు కూడా ఆనందంగా ఉండాలి, ఇలా ఆలోచిస్తారు. అని అనగానే గురువుగారు శ్రీకృష్ణ పరమాత్మ నారాయణ అంశం, శ్రీ మహావిష్ణు అంశం, ఆయన ఎందుకు రాయబారం పోవాల్సి వచ్చింది పాండవుల తరపున? అనేక మంది ఉన్నారు కదా అనగానే సత్యనేశ్వరుడు, తల్లి మంచి ప్రశ్న వేశావు. శ్రీకృష్ణ పరమాత్మ రాయబారానికి ఎందుకు పోవలసి వచ్చింది? రాయబారం అనేక మంది చేసి ఉంటారు. దుర్యోధనాదుడు వాడు మూర్ఖుడు అని తెలిసి వాడు అందరికి కూడా ఒకే మాట చెప్తూ ఉంటాడు. ఇప్పుడు పోయేది స్వయంగా పరమాత్మ. ఎవరు? పరమాత్మ. పరమాత్మ పోతే అది మారుతుందేమో అనేటువంటి ఆశ పాండవులో ఉంది. అందుకు బావా మా కోరిక ప్రకారం మీరు వెళ్ళి రావా అని అంటారు. ఇంకా బాంధవ్యం కలుపుకున్నాక తప్పదు కదా, ఆయన పరమాత్ముడైనా పరమేశ్వరుడైనా ఈ బంధంలో చిక్కుకున్నప్పుడు ఆయన చెప్పిన మాటకి కట్టుబడి ఉండి ఉండాల్సిందే. పంచపాండవులకు ఏమైనా మాట ఇచ్చింటాడు తల్లి కుంతీదేవికి, అత్త నీ బిడ్డల క్షేమం నేను చూస్తాను అంటాడు. కనుక ఈయన పోవాల్సి వచ్చిందమ్మా. రాయబారం వెళ్ళాడు. రాయబారం ఎందుకు వెళ్ళాడు అని నాయన అర్ధరాజ్యం వేయండి, అది కాకదు, ఏదో కొన్ని కనీసం ఐదు గ్రామాలన్నా ఇవ్వండి వారికి, తలా ఒక గ్రామంలో ఉన్న వాళ్ళు జీవిస్తూ ఉంటారు అని అంటే దానికి దుర్యోధనుడు ఆక్షేపిస్తాడు. వాడు ఎందుకు అంగీకరించలేదు అని అడుగుతారు మీరు. ఎందుకు అంగీకరించలేదంటే వాడు ఆయన మాయలో ఉన్నాడు. అక్కడ వచ్చింది మాయామహుడు. ఆ మాయామహుని మాయను తెలియకుండా దుర్యోధనుడు మాట్లాడితే ఆయన మాయ వాడిని కప్పేసే ఉంటుంది. మూర్ఖులను దుర్మార్గులను మాయ ఎప్పుడు కప్పేసే ఉంటుంది. వాళ్ళు మంచికి ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వరు. మంచిగా బతకాలని కూడా అనరు, బతకాలని కూడా అనుకోరు. ఎప్పుడు నటనే, నటన నటన నటన. అందరి ముందర చాలా మంచివాళ్ళుగా, ఎదుటి వాళ్ళు దుర్మార్గులుగా ఇలా నటిస్తూ ఉంటారు అనేక మంది. ఎవరైనా చెప్పేటప్పుడు ఎవరికో పెద్ద మనిషికి ఏదో చెప్పాలి, వీళ్ళ చెప్పాలనుకుంటే ఏమనిపిస్తుంది? తమ వైపు ఏ తప్పు లేనట్టుగా ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. నేను ఏ తప్పు చేయలేదు, చేసిందంతా ఆ ఎదుటి వ్యక్తి. ఎదుటి వ్యక్తి తప్పు చేస్తే నువ్వు తప్పు చేయలేదని అంటే నీ ఎందుకు నీకు ఆయన అపకారం చేశాడు, నువ్వెందుకు ఇప్పుడు ఇది వచ్చి అందరికీ చెప్పుకుంటున్నావు, నన్ను ఈ విధంగా హింసించాడు, ఈ విధంగా బాధించాడని? నేనేం చేయలేదంటే దాని అర్థమేమి? నీకు మధ్య ఇద్దరి మధ్య ఏదో జరిగింది, నీ మధ్యలో ఉండేది నువ్వు దాచిపెడుతున్నావు, నీ మీద ఎటువంటి ఇది లేకుండా ఎటువంటి నేరమో లేకపోతే నీ మీద ఎటువంటి అపవాదు రానికుండా చెప్పుకుంటున్నావు. ఇతరుల మీద చెప్తున్నట్టు దాని అర్థమేమి అంటే మనలో కూడా తప్పు ఉందని. తప్పు మనం చేయకపోతే ఎదుటి వాళ్ళు ఎందుకు ఊరికి అనవసరంగా మన జోలికి వస్తారు? పాము తనంతటనే పోతూ ఉంటుంది, దాన్ని కట్టుకు పెట్టంటే అది పుస కొడుతుంది, పైకి లేస్తుంది. మన పాటికి మన మనం నెమ్మదిగా మనం ఉంటే దాని పాటికి అది వెళ్ళిపోతుంది కదా. ఇలా అనేక మంది తప్పులు, తప్పులేని వారు తమ తప్పులేరుగరు, తప్పులేని వారు తండోపతండం ఉర్విజనులకెల్లా ఉండి తప్పు, తప్పులేని వారు తమ తప్పులేరుగరు విశ్వధాభిరామ వినురవేమ. ఈ విధంగా దుర్యోధనుడు నాది తప్పు ఏమీ లేదు, నేను ఇచ్చేదానికి సిద్ధమే, కానీ వాళ్ళు అడిగినంత మాత్రం నేను ఇవ్వను అంటాడు. ఇచ్చేదానికి సిద్ధమే, అడిగినంత ఇవ్వనంటే ఏమి? నేను కొన్ని రాజ్యాలు కొందరు కట్టబెట్టేసిన, కర్ణుడికి ఒక రాజ అంగ అంగరాజ్యం ఇచ్చేసిన, ఇలా అన్ని అది అడిగితే నేను మాత్రం ఇయ్యలేను అని అంటాడు. సరే పోనీ ఏదో ఇయ్యి అంటే మళ్ళీ ఆలోచించి లేదు లేదు వాళ్ళు ధర్మబద్ధంగా అడగడం లేదు, వాళ్ళు ధర్మబద్ధం కాదు ఇవ్వడం కూడా అంటాడు. ఎలా ధర్మబద్ధం కాదు అంటే దేశాన్ని పరిపాలించేటప్పుడు పెద్ద పెద్దవాడు అంటే రాజకుమారులు ఎవరు పెద్దవాడో వాడే రాజ్య పరిపాలన చేస్తాడు. తర్వాత అతని సంతతిలో పెద్దవాడు కూడా పరిపాలన చేస్తాడు. మా నాయన గుడ్డివాడు కనుక మా చిన్న ఆయన పాండురాజు పరిపాలన చేశాడు మా నాయన పేరు మీద. అయితే నేను గుడ్డివాడిని కాదు కదా, నేను అగ్రజుడిని కాబట్టి రాజ్యం నేనే పరిపాలిస్తా, వాళ్ళకి ఇవ్వను. ఎందుకు ఇవ్వను? సూది మోపేంత సందు కూడా ఇవ్వను అంటాడు. ఎందుకు? ఆడ పోయింది పరమాత్ముడు. పరమాత్ముడు పోయి అక్కడ రాయబారాన్ని పోయినాడంటే ఆయన వస్తూ ఉంటేనే జ్ఞానులకు ఆనందం కలుగుతుంది, దుర్మార్గులకి మాయ కప్పేస్తుంది. ఆ మాయ ఒక్క చిన్న ఆవగించే తన మంచి కూడా బయటికి రాలేదు. ఎందుకు? ఆయన మాయ ఉంది అక్కడ, మాయా ప్రభావంలో పడిపోయి ఉన్నారు. పరమాత్ముడు వెళ్ళి వెళ్ళింది పరమాత్ముడు, పడింది మాయలో దుర్యోధనాదుడు. మా మాయలో ఉన్నారు కనుక వెళ్ళలేదు. పరమాత్ముడే వెళ్ళి అడిగితే సృష్టి అంతా ఆయన చేతిలో ఉంది, సృష్టి నియమించింది ఆయనే, సృష్టిలో ఆయనలోనే ఉంది, ఆయన తానే సృష్టి అయి ఉన్నాడు, ఇదంతా ఆయనదే అనేటువంటి భావం దుర్యోధనుడికి ఉండాలి. భీష్ముడు తెలుసు, ద్రోణాచార్యుడు తెలుసు, కృపాచార్యుడు తెలుసు, అశ్వత్థామ తెలుసు, అందరికీ తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చింది పరమాత్ముడు అని.
ధృతరాష్ట్రుడికి కూడా తెలుసు. కానీ ఏం చేస్తాం, మాయలో పడిపోయారు. భీష్ముడు మాట ఇచ్చిన దానికి ఆయన గమ్మని సైలెంట్ అయిపోయాడు. అయ్యో నేను పెదవి విప్పకూడదు ఈ సమయంలో, అర్ధరాజ్యం ఏమంటే రాజ్యం ముక్కలు అయిపోతుందేమో అని ఆయన బాధ పాపం పెద్ద ఆయన. ఇవ్వడం ధర్మమే, కానీ దుర్యోధనుడి దగ్గర ఆయన వాడు వేసి తిండి తింటాను కనుక నేను వాడికి వ్యతిరేకంగా ఉండను, తల్లికి మాట ఇచ్చాను కనుక ఈ కురువంశాన్ని వదలను. పాండవులు కురువంశం వాళ్ళే కదా. సరే, ఇది వాళ్ళ వాళ్ళ ఆలోచనలమ్మా. ఈ విధంగా మాయ ఉన్న చోట భగవంతుడు వెళ్ళినా కూడా వినరు. భగవంతుడి శరణు వేడినప్పుడు ఆ మాయ దూరంగా వెళ్ళిపోతుంది. పరమాత్మ వెళ్ళాడు, పరమాత్మ వచ్చాడు అడుగుతున్నా అంటే వాళ్ళకి తెలివైన వాడైతే గ్రహిస్తాడు, అయ్యో మహాశక్తివంతుడు, అన్నిటా తానే ఉన్నాడు, తానే అంతటా ఉన్నాడు కనుక మన దగ్గరకు వచ్చాడంటే ఆయన పాదాలకు నమస్కరించి స్వామి కూర్చోండి అని అన్ని చేయాలి. కానీ అదేం చేయలేదు. సింహాసనం కూడా చూపెట్టలేదు దుర్యో దుర్మార్గుడు దుర్యోధనుడు. కూర్చోవడానికి ఆసనం కూడా వేయలేదు, నిలబెట్టే మాట్లాడారు, ఫలితం అనుభవించారు. ఇలా ఉంటుంది ధర్మం అధర్మం. అధర్మం అంతా మాయతో కప్పబడింది. మనం చూసే అధర్మ పరులందరూ మాయ చేత కప్పబడి ఉన్నవారే. ఆయన మాయ గ్రహించినప్పుడు మాత్రమే మనం భగవంతుడికి దగ్గర అవుతాము. కనుక నీవు అడిగిన రాయబారం పరమాత్మ ఎందుకు వెళ్ళాడంటే బావలు వాళ్ళకి మాట ఇచ్చాడు, వాళ్ళ అమ్మకి మాట ఇచ్చాడు, నీ బిడ్డలు నేను చూసి జాగ్రత్తగా చూసుకుంటానని. ఇంకా అందుకోసం పోవాల్సి వచ్చింది అని తెలుసు. కురుక్షేత్ర యుద్ధం తప్పదని తెలుసు, అందరూ ఎవరెవరు చచ్చిపోవాలి చచ్చిపోతారు అందరూ తెలుసు. ఎవరు అందరికీ ఏమేమి చావు ఎప్పుడు రాయేసింది కాలం, విధి విధాత ఆయన కుమారుడు. కనుక ఈ విధంగా గ్రహించాలమ్మా మనం. పరమాత్ముడే రాయభారం వెళ్ళాడంటే ఇక కాదన్నాడంటే దుర్యోధనుడు వాడు ఎంత మూర్ఖత్వంలో, ఎంత అజ్ఞానంలో, ఎంత మాయలో ఉన్నాడో, ఎంత నాదని భ్రమిస్తూ ఇలా ఎంతోమంది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ భూమి నాది, భూమి నాది, భూమి నాదని ఎగిరి గంతులేసినారు. ఎడబోయినారు వాళ్ళు? ఆ భూమి ఎక్కడ పోయింది? వాళ్ళ భూమి వాళ్ళతో పట్టి పోయిందా? లేదు. ఈరోజు నాది, రేపు నీది, ఇంకొకరిది. ఈ జ్ఞానం ఉంటే ఈ కొట్లాటలు, తగాదాలు, ఈ యొక్క దుర్మార్గాలు, దుష్ట చర్యలు మనుషుల మధ్య జరగవు. ఈ శరీరం నాది, కానీ శరీరం శాశ్వతం కాదు. జ్ఞానం తెలుసుకోవాలి. జీవితమే చిన్నది, అందులో మన మానవ జన్మ ఒక నీటి బుడగ లాంటిది అని అందరూ చెప్తున్నారు. వేదాంతులు చెప్తున్నారు, వక్తలు చెప్తున్నారు, ప్రవక్తలు చెప్తున్నారు, ప్రవచనకారులు చెప్తున్నారు. వినమే, ఎందుకు వినాలా?
ఆయన చెప్తారు, ఆయనకు ఒక ఒక బిరుదు ఇచ్చేస్తే సరిపోయింది, ఓ భారతరత్న. పాపం ఏం కొన్ని గంట వచ్చి ఇని మారుతామని లేదు, మారాలని మాత్రం కాదు. ఆ పై బలి చెప్పేశాడు, చాలా గొప్పగా చెప్పేశాడు. ఏ ఒక మెడలో మన మాయాబజార్లో వేసి వీరతాడు వేయనట్టుగా ఘటోత్కచుడు మాటలు సృష్టించడానికి అక్కడ శిష్యులు తిరుగుతారు, లంబు చెంబు అని. వాడు బాగా చెప్పా, ఎట్లా పట్టుకొస్తాయి వాడికి రెండు వీరతాళ్ళు, వీడికి ఒక మూడు తాళ్ళు వేసేయి. అదేమి ఆ తాళ్ళు వాళ్ళు వేసుకున్నారు, ఆ తాళ్ళు ఎందుకు వేసుకున్నారు అనేది మనం తెలియకుండా వేసేయంటే మంచి చెప్పినప్పుడు వినాలి, విని నడుచుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి. బాగా లేకుంటే, బాగుంటే ఇంకా గొప్పగా జీవించాలి. నమో నారాయణ నమో నారాయణ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.